Hi hello అందరికీ, welcome back to our channel Manasasurender. ఈరోజు వీడియో వచ్చేసి మీకు thumbnail చూస్తే అర్థమై ఉంటుంది, ఇంట్లోనే ఈజీగా సేమియా ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. దానికంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పుడైతే సేమియా ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. Let's get into the video.
ముందుగా స్టవ్ ఆన్ చేసి వన్ కప్ సేమియాని యాడ్ చేసుకొని డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలండి. సేమియా వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మనము డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అందులోకి వన్ లీటర్ ఆఫ్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కావాలంటే మీరు సగం పాలు సగం వాటర్ యాడ్ చేసుకొని సేమియా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలండి. సేమియా సాఫ్ట్ అయిందండి. ఇప్పుడు దాంట్లోకి నేను టూ టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఉండలు లేకుండా ఒకసారి కలిపేసుకోవాలి. వన్ కప్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు స్వీట్ ఎంత తినగలుగుతారో దాన్ని బట్టి మీరు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే వన్ కప్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇంతేనండి, ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంది కదా. ఇది చల్లరేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత ఐస్ క్రీమ్ మౌల్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇక్కడ సేమియా అయితే చల్లారిపోయింది. దీన్ని నేను ఐస్ క్రీమ్ మౌల్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఫిల్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు క్యాప్స్ పెట్టేసి సిక్స్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఆఫ్టర్ సిక్స్ అవర్స్ తర్వాత మనకి ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి, సేమియా ఐస్ క్రీమ్. సో మీలో ఎవరైనా సేమియా ఐస్ క్రీమ్ని టేస్ట్ చేశారా అయితే కామెంట్ చేయండి. చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్ అయితే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే రెడీగా ఉన్నారు తినడానికి, సో వాళ్ళకైతే ఇచ్చేసాను నేను. మా విక్కీకి అయితే ఐస్ క్రీమ్ నచ్చింది, సూపర్ అనేసి చెప్తున్నాడు. ప్రిజర్వేటివ్స్ ఏమీ లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా ఐస్ క్రీమ్స్ పిల్లలకి చేసి ఇవ్వండి. సమ్మర్ వస్తుంది కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు.
Vicky, ice cream ఎట్లుందిరా? Do you like it? Ammulu, నీకు నచ్చిందా? ఎస్.
ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేశారు కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఏం చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye. Thank you for watching.